हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో విత్తన పొట్టేళ్ళు చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టేళ్ళు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి ఏందనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ వారం మొత్తం అసలు మనం ఫోన్లు రిసీవ్ చేసుకోలేదు. ఇక మీద కూడా వారంలో రెండు రోజులు మాత్రమే ఫోన్ రిసీవ్ చేసుకుంటాం. మీరు ఫోన్ చేస్తే శుక్రవారం ఫోన్ తీయడం కుదరదు, ఆదివారం ఫోన్ తీయడం కుదరదు. ఇప్పుడు ఏంటంటే బుధవారం గురువారం ఈ రెండు రోజులు మాత్రమే ఫోన్ తీస్తాను. మిగతా మిగతా రోజుల్లో ఫోన్ తీయను. నేను ఫోన్ తీయకుండా నా పని నేను చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోస్లో మీకు తెలుస్తుంది అనమాట. ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది మీకు అనేది. సో ఒకసారి మొత్తం చూపిస్తాను నేను మార్కెట్ మొత్తంలో. అలాగే ఇది తిరుపతి జిల్లాలో ఉంది. నిన్న మొన్న అంటే మంగళవారం రోజు బుధవారం రోజు గూడూరులో ఏదో మీటింగ్ జరుగుతూ ఉండింది. ఈ తిరుపతి జిల్లాని మళ్ళా గూడూరులో గూడూరుని నెల్లూరు జిల్లాలో మార్చేయాలని చెప్పి మళ్ళా అక్కడ ఏదో ధర్నా లాంటిది ఏదో జరుగుతూ ఉండింది. మళ్ళీ ఇది తిరుపతి నెల్లూరు జిల్లాలో కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ మాట నేను ఇంతకుముందు కూడా విని ఉన్నాను. సో తిరుపతి జిల్లాలో గూడూరు ఇది ప్రతి శుక్రవారం రోజు సంత ఎర్లీ మార్నింగ్ నాలుగైదు నుంచి స్టార్ట్ అయిపోతుంది. చాలా రోజుల తర్వాత వచ్చాం. సో మనకు వేరే పని లేదు, నేను కూడా అదే కోరుకుంటున్నాను. నాకు వేరే పనులు ఏం అవసరం లేదు, నేను సంతలో ఉండేసి వీడియోలు తీసుకుంటే చాలు, ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా ఉంటే చాలు అనే లెక్కతోటి చూద్దాం ఈరోజు ఎంత పెద్ద వీడియో వస్తుంది, ఎలాంటి పొట్టలు కనిపిస్తుంది అనేది చూద్దాం. స్టార్టింగ్ అన్నీ బాగుండేటివి కాకుండా పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి కొన్ని టగర్లు, అవి చూసిపించుకొని వస్తాను ఒకసారి. సో ఇది కొన్నారనా?
అమ్మేదే.
అమ్మేదే. సో చూద్దాం, వీటన్నిటి గురించి మాట్లాడదాం. దానికంటే ముందు ఇక్కడ టగర్లు ఉన్నాయి. ఇవి మాంసం కోసంగా పనికి వస్తాయి, బ్రీడింగ్కి పనికిరావు ఇవి. వయసు అయిపోయి ఉంటుంది అనమాట, అంటే పళ్ళు బిగిచ్చేసి ఉండడం అలాంటివి ఉంటాయి. ఇవి మంచి సైజులో ఉన్నాయి టగర్లు. నాకు తెలిసి ఇది నాని అనుకుంటున్నాను. ఎవరిదన్నా ఇవి?
మన కాదు, వేరే వాళ్ళు మారుబేరంకి.
మారుబేరం విజయవాడ అతన, తాడేపల్లిగూడెం నాని అన్న.
ఆ, ఆ, ఆ.
శనివారం రోజు రేపు అక్కడ సంతలో ఉంటాడు ఆయన. ఆయనకు సంబంధించిన పొట్టేళ్ళు ఇవి. సో ప్రస్తుతానికి ఆయన ఇక్కడ కనబడటం లేదు. ఇవన్నీ టగర్లు, బ్రీడింగ్కి పనికిరావు, మాంసానికే ఇంకా ఇవి. సో అక్కడ కూడా ఒకటి వస్తుంది, చాలా పెద్దది ఉంది పొట్టేళ్ళు. ఆయన పట్టుకొని వస్తున్నారు, అడుగుదాం ఒకసారి. ఇది కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా అడుగుదాం. సో జుడిపి ఉంది కాబట్టి అదిగో మా నాని అన్న ఇక్కడే ఉన్నాడు. సరే బేరం చేసుకుంటున్నారు, చేసుకొని. సో తెల్ల పొట్టల్ని అడుగుదాం మనం. సో ఏం చెప్పినారు నా ఇది? ఇరవై ఆరు వేలు. పళ్ళు బిగించేసిందా?
ఆరు ఆరు పళ్ళ మీద ఉంది, ఇంకా పళ్ళు వేయలేదు, ఆరు పళ్ళ మీద ఉంది. బ్రీడింగ్ కోసంగా యూజ్ చేయవచ్చు. సో చాలా బాగుంది. ఇది వేసేసిందా? వేయలేదు. సో ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేది ఇది చెప్పున్నారు. ఇది బోడి పొట్టేళ్ళు, కొమ్ములు ఉండవు దీనికి. చాలా హెవీ సైజులో ఉంది పొట్టేళ్ళు. ఇది జాడు ఉంది, ఇటు ఎత్తు ఉందన్నమాట.
ఏం భాయ్
జత వచ్చేసి యాభై రెండు వేలు చెప్తున్నారు అన్న. ఇది అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు లెక్కన యాభై రెండు వేలు జత చెప్తున్నారు. Fifty two thousand pair. So విత్తన పొట్టేళ్ళు గొర్రెల మీద ఉండిందా? సో గొర్రెల మీద ఉండిందంట విత్తన పొట్టేళ్ళు. చాలా సైజు ఉంది ఇది. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఆరు పళ్ళు వేసిందా? సో ఆరు పళ్ళ మీద ఉందంట. సైజ్ బాగుంది, కొమ్ములు పెద్ద సైజ్ కొమ్ములు ఉన్నాయి ఇవి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా? ఇరవై ఎనిమిది. సో ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఆరు పళ్ళ మీద ఉంది ఇది. ఓ నానేనా నానేనా అది ఏం మనమేనా? ఎంతకిస్తావా?
ఎనభై వేలు.
మూడు కలిపి ఎనభై వేలు. సో అన్నవాళ్ళు రైతులు ఇది తీసుకుని వచ్చింది. సో వీళ్ళని చూపించుకునేసి వెళ్ళి అటు పక్కకు వెళ్తాను నేను మళ్ళీ. సో ఇరవై ఎనిమిది వేలు, twenty eight thousand asking price. So నానన్న పొట్టలను ఒకసారి చూసుకుని వచ్చేద్దాం. సో ఇది మూడు కలిపి ఎనభై వేలు చెప్తున్నారండి. ఈయన ఈ సంతలో కొంటారు, మళ్ళీ అక్కడ తీసుకుని పోయి తాడేపల్లిలో అమ్ముతారనమాట. సో ఆ లెక్కన బేరం అనేది చెప్పడం ఎనభై వేలు అనేది మూడు పొట్టెలు. తీన్ బక్రా ఆకే అస్సీ హజార్ కా దామ్ బతా రే భాయ్. ఎయిటీ థౌజండ్ పే తీన్ బక్రా है. కాఫీ సైజ్ है, బడా సైజ్ है. సో పెద్దగా ఉన్నాయి. సో ఈయన్ని కూడా ఒకసారి చూపించుకుందాం. ఈయన దగ్గర కూడా ఒక నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, రెగ్యులర్గా సంతలో వచ్చే వ్యక్తి. సో ఈ రెండు పొట్టేళ్ళు మాత్రం భలే ఉన్నాయి ఇవి. ఇది ఒక డెబ్బై ఎనభై ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఎంత ఉండదు చిన్న బరువు అది మధ్యలో? అది ముప్పై ఐదు కేజీలు మాంసం వస్తుంది. సో నాకు తెలిసి ఇది ఒక డెబ్బై కేజీలది అయినా ఉంటుంది అనుకుంటున్నా సెంటర్లో అది, అటు పక్క నుంచి మూడోది. ఎంత చెప్పినారు ఇది?
బతికుండగా
నేను మిమ్మల్ని అడిగింది మాంసం వెళ్ళే, మాంసం ఎంత పడుతుంది అన్నాను, మీరు ముప్పై ఐదు అన్నారు. నేను ప్రాణంతో చెప్పిన. ఎంత చెప్పినారు ఇది?
అదే ముప్పై రెండు వేలు చెప్పు.
ముప్పై రెండు వేలు. సో చాలా సైజు ఉందండి వెనకాల నుంచి చూస్తే అది. థర్టీ టూ థౌజండ్ అనేది చెప్పినారనమాట. సో దాని పక్కన ఉండేది కూడా బాగానే ఉంది, కొమ్ముల పరంగా దాని ప్రకారంగా చాలా హెవీ సైజులో ఉంది ఇది. థర్టీ టూ థౌజండ్ అనేది చెప్పినారు. సో ఇంకా మనం ఒక్కొక్కటిగా బ్రీడర్స్ కోసం ఏవైతే ఉన్నాయో అవి చూసుకుంటా వెళదాం. సో అన్న దగ్గర ఒకటి ఉంది, నాకు తెలిసి లేత వయసులాగా కనిపిస్తుంది ఇది. వెయిట్ కూడా నాకు తెలిసి ఆ అన్నతోటే మాట్లాడిస్తాను. ఎన్ని పళ్ళ మీద ఉంది నాది?
ఒళ్ళు వేసేస్తుందన్న.
పళ్ళు వేసేస్తుంది. సో वालेकुम भाई, क्या भाई तुम्हें परसों आई फीलर को तुम्हें बात करने का मौका मिला नहीं, फोन आ गया चल गया पहाड़ को।
तुम्हें बाजार में वहाँ जाती को बोले सो।
हाँ मुझे फोन आया तो मैं निकल हाँ भाग गया मैं।
క్యా తుమ్మే లేక नहीं ఆజా జయంగే మస్తానన్న పొట్టేలు కూడా చూద్దాం వెళ్ళేసి. సో ఇది పళ్ళు బిగిచ్చేసిందంట. పొట్టేళ్ళు నేను చూపిస్తాను ఒకసారి. చాలా బాగుంది పొట్టేళ్ళు. పళ్ళు బిగిచ్చేస్తుంది అంటున్నారు, కానీ చూడ్డానికి వయసు అంత అనిపించటం లేదు. బ్రీడింగ్కి ఎక్సలెంట్గా ఉంది. ఆ జాడు కానీ ఎత్తు కానీ ఎక్సలెంట్గా ఉంది బ్రీడింగ్ కోసంగా. పళ్ళు కూడా నేను కూడా ఒకసారి చూస్తాను దీనికి ఎంత బరువు ఉంటుంది అని లెక్కలో అలుగుతారు. గురుగారు ఎంత మాంసం పడవచ్చు
ఏమో మనకు తెలియదండి.
అంచనా?
వాళ్ళు ముప్పై ఐదు వేలు చెప్పినా
వాళ్ళ ధర వదిలేసి ఎంత పడుతుంది అంటున్నా.
కేజీ పద్దెనిమిది వందలు లెక్కేసుకో. ఇంకా కేజీ పన్నెండు వందలు లెక్కేసుకో.
జర దాతాను దేక ఎంత మాంసం పడవచ్చు అనేది అంచనా.
కేజీ పద్దెనిమిది వందలు పడుతుంది.
కాందాలే చెప్పురే కాందాలే చార్ దాత్ కర్ నమ్మియా
ఓకే. చేదాత
చేత దాదాపు పోతుంది.
ఇద్దరు దాతం దాల్లాలు కదా పళ్ళు వేయలేదు ఇంకా. ఇది పొట్టేళ్ళు బాగుంది,
ఒళ్ళు వేసేసింది.
బిగించలా. నాలుగు పళ్ళ మీద వస్తాయి కదా పళ్ళు బిగించేది, అది ఆరు పళ్ళ మీదే ఉంది అది. సో పొట్టేళ్ళు బాగుంది. ఇది ధర ఎంత చెప్పారు అడిగి తెలుసుకుందాం. నా లెక్క ప్రకారం అరవై కేజీలు దాటి ఉంటుంది, అరవై ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ఎంత
ఓనది
ఎంత చెప్పిండు అన్న?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. బాగుందండి పొట్టేలు వచ్చేటప్పటికి. వయసు తక్కువ ఉంటే ఇంకా బ్రీడర్ కోసం, మాంసానికి ఇవి కొనలేము అసలుకి, బ్రీడర్ కోసంగా నేను మాట్లాడుతున్నాను. ముఖం కూడా నలుపు ఉంది, పెద్ద కాళ్ళు. సో జోళ్ళన్నీ ఫుల్ బ్లాక్లో ఉన్నాయి పొట్టేళ్ళు. ఆరు పళ్ళ మీద ఉంది. ముప్పై ఐదు వేలు అనేది దీని ధర చెప్పినారు. చాలా బాగుంది. ఎక్కువ బొచ్చు కూడా లేదు ఒంటిపైన, మీరు గమనిస్తే ఎక్కువ బొచ్చు కూడా లేదు. చాలా బాగుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది. సో చూద్దాం, అటు పక్కకు వెళదాం మనం ఒకసారి. పొట్టేళ్ళు అయితే బాగుంది ఇది. సో అరవై కేజీలు పైనే ఉంటుంది కానీ అరవై కేజీలు కింద అయితే ఉండదు. నా లెక్క ప్రకారం డెబ్బై ఉండొచ్చు, అటు ఇటుగా సెవెంటీ కేజీస్ అనేది ఉండొచ్చు. సో ఇదిగో అన్న దగ్గర ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇది దొడ్డుగా ఉంది, మాంసం లెక్కలో ఉంది ఇది. ఇది కూడా ఒక సిక్స్టీ కేజీ దాకా ఉంటుంది. అడుగుదాం ఒకసారి అన్నగారిని ఏం చెప్తారు. ఇది రెండు కూడా బాగున్నాయి చూడండి, ఎట్ట సైజులో ఉన్నాయో రెండు పొట్టేళ్ళు, చాలా హెవీ సైజులో ఉన్నాయి. వాళ్ళు వెళ్ళినాక అడుగుదాం మనం ఒకసారి. ఇది అయితే మనకు అడుగుదాం ఒకసారి, ఇది చెప్తాను నేను మళ్ళా. అస్సలాము అలైకుం భాయ్, ये क्या दांत डाल के है? దోబి దో దాత్ కే. రెండు కూడా రెండు పళ్ళ మీద ఉన్నాయంటండి, పళ్ళు వేస్తున్నాయంట ఇప్పుడే, రెండు పళ్ళ మీద ఉన్నాయి. వెయిట్ లెక్కలు అడుగుదాం ఏం చెప్తారనేది ఆయన తెలుసుకుందాం. భాయ్ ఇది మీ లెక్క ప్రకారం ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చు భాయ్? నైంటీ. మాషాల్లా, నేను అరవై పైన ఉంటుంది అనేసి అనుకున్నాను, తొంభై కేజీలు అంటున్నారు. క్యా ఎలా భాయ్, ఫామా మంది లేదా బయట మరి తెచ్చారు భాయ్? బాహర్ సెల్లె కాసు. సో నైంటీ కేజీస్ దాకా ఈ పొట్టేళ్ళు ఉంటుంది అనేసి అంటున్నారు. ఈ పొట్టేళ్ళు చూడ్డానికి చాలా బాగుంది, రెండు పళ్ళ మీద ఉంది. రెండు పళ్ళ మీద ఉండేసి ఆ వెయిట్ అంటే చాలా ఇదే. నా లెక్క ప్రకారం అరవై పై తగ్గదు కిందకి, అరవై పైన తొంభైకి అరవైకి ముప్పై కేజీలు ఉంది, కానీ అరవై కేజీలు కింద అయితే ఉండదు, పైనే ఉంటుంది. అది ఈ రకంగా ఉంది. అవతలది వచ్చేసి ఏంటంటే పొడుగుంది. ఇది చూడండి, ఇక్కడ చెయ్యి అందటం లేదనమాట, అట్టుంది ఇక్కడ. ఇదేంటంటే ఇటు పొడుగుకు ఉంది, బాగుంది పొట్టేళ్ళు. అది ఎంత చెప్పినారు భాయ్?
జత వచ్చేసి తొంభై వేలు. సో పెయిర్ నైంటీ థౌజండ్ కా దామ్ బతారే భయ్. ఈ పొట్టేళ్ళు మాత్రం బరువు ప్రకారంగా బాగుంది, అది మాత్రం ఇటు జాడు ప్రకారంగా చాలా బాగుంది. తొంభై వేలు అనేది జత చెప్తున్నారు ఈ పొట్టేళ్ళు వచ్చేసి. సో ఇదిగో ఇక్కడ ఒకటి, ఇది ఇదే ఇందాక చూసిందే, ఇది చాలా బాగుంది చూడ్డానికి, బ్రీడింగ్ కోసంగా. ఫోటో తీసుకుందాం ఒకటి. సో చాలా అంటే చాలా బాగుంది ఈ పొట్టేళ్ళు వచ్చేసి. సో అటు పక్కకు వెళదాం, అక్కడ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసుకుని వద్దాం. ఎక్కడ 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 ఇదిగో అన్న ఇక్కడే ఉన్నారు, ఒకసారి ఇటు తీసుకున్నా కొద్దిగా అటు నడిపినా. సో ఇది అన్నీ పళ్ళు, రెండు పళ్ళ మీద ఉండేటివి, పళ్ళు వచ్చేటివి ఇలా ఉంటాయి అన్నమాట. సో జోళ్ళు చూడొచ్చు మీరు, ఫుల్ బ్లాక్, ముఖం చూపిస్తాను. సో పళ్ళు వేసిందా?
ఇలా వేయలేనా?
ఇంకా వేయలేదు, అదే పాల పళ్ళ మీద ఉంది, నేను అదే అంటున్నా, పళ్ళు వేయలేదు ఇంకా, పాల పళ్ళ మీద ఉంది. సో ఎంత చెప్పినారనా?
ముప్పై రెండు వేలు.
Thirty two thousand asking price, ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పొట్టేలు చాలా బాగానే ఉంది ఇది. సో పెద్ద ఆయన అన్నగారు తెచ్చినారు. సో దీన్ని చూద్దాం, ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో ఒకసారి అడిగి తెలుసుకోవడం. అది పాల పళ్ళేనా? సో ఇది వెయిట్ హైట్ బా రెండు రకాలు కూడా బాగుంది. ఇది హైట్ ఉంది, వెయిట్ ఉంది. సో ముఖం వైట్ చాలా మొద్దుగా ఉంది ఇది. సో జోళ్ళు ఫుల్ బ్లాక్లోనే ఉన్నాయి, కింద కొద్దిగా మచ్చ ఉంది. సో పాల పళ్ళ మీదే ఉంది ఇది. సో ఇది ఎలా చెప్పినారనా?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు. ఇప్పుడు చూడొచ్చు మీరు, చాలా బాగా కనిపిస్తూ ఉంది. థర్టీ ఫోర్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి కనిపిస్తుంది. ఇది పాల పళ్ళ మీద ఉంది. పొట్టేళ్ళు చాలా బాగుంది ఇది, ఇంకా వేయలేదు. థర్టీ ఫోర్ థౌజండ్కి ఆస్కింగ్ ప్రైస్. అవి వెయిట్ కూడా ఉంటుంది ఈజీగా, యాభై దాటేసి ఉంటుంది అనుకుంటున్నా. యాభై దాటి ఉంటుందా బరువు ప్రాణంతో? యాభై ఎనిమిది కేజీలు, fifty eight kgs live weight है भाई जानवर का। अभी दांत नहीं डाला है, काफ़ी खूबसूरत है जानवर देखने के लिए। ఓకేనా, అటు వెళ్ళేసి వద్దాం. సో మన అన్న ఏడే, ఈయన పుష్ప పుష్పరాజ్. సో ఈరోజు పెద్దది తేలేదు ఈయన, మామూలుగా పెద్ద సైజ్ పొట్టేళ్ళు తెస్తూ ఉంటాడు, ఎనభై కేజీలు తొంభై కేజీలు అలాంటివి తెస్తూ ఉంటారు. ఈరోజు తేలేదు. పళ్ళు అనేదో మాట్లాడుకుంటున్నారు అక్కడ. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? రెండు పళ్ళు. దోదాత్ పెహ జాన్వరి, రెండు పళ్ళ మీద ఉందంట. ఏం చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం ప్రసాద్ అన్న, ఏం నీ పొట్టేలు అడ్డు చేస్తుందా? లాగు పక్కన ఒక నిమిషం. దానికి ఏం చెప్పినారనా? ట్వంటీ సెవెన్ థౌజండ్గా దామ్ ఇసుక, ఇరవై ఏడు వేలు అనేది దీని ధర చెప్తున్నారు. పొట్టేళ్ళు మంచి సైజులోనే ఉంది. సో ఈ ప్రసాద్ అన్న పొట్టేళ్ళు అయితే అసలు ఆగటం లేదు, ఆయన లాక్కొని పోతా ఉంది చాలాసేపటి నుంచి. ఇది ఎలానా? ఇది ఎన్ని పళ్ళ మీద ఉందా? పాలపళ్ళు. సో పాలపళ్ళు అంటే బాగుందండి, అటు జాడు ఉంది, పొట్టేళ్ళు ఎత్తు ఉంది. సో ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా? ఇరవై ఎనిమిది వేలు చెప్పినారు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు ఇది. సో ఇక్కడ ఒక పొట్టేళ్ళు ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు. ఇక్కడ ఒక పెద్ద పొట్టేళ్ళు ఉంది. సో చూద్దాం వాటిని. సో ఇటు వస్తే మన మస్తాన్ భాయ్, పది పైసలు మస్తాన్ భాయ్ దగ్గర పొట్టేళ్ళు ఉంది.
మస్తాన్ భాయ్ పొటేలు
నీ కాడికే వస్తున్నాను భాయ్. కెత్త దాత్ పే హై భాయ్? చార్ దాత్, నాలుగు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. జోళ్ళు చూడొచ్చు మీరు, కాళ్ళు వెనకాల బ్లాక్ ఉండాలా. సో
వ్యాపారస్తులే రాలేదన్నా.
వ్యాపారస్తులే రాలేదా?
ఇరవై వేలు చెప్తాను జత, దాన్ని కూడా పట్టేవాళ్ళు లేరు.
పట్టే వాళ్ళేరు. చార్ దాత్ పే భాయ్ బోలే సార్, క్యా బతా కెత్త బతా భాయ్?
నాలుగు పళ్ళు మీద ఉన్నది. ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ కా దామ్ హై భాయ్ ఇస్కా. ముప్పై రెండు వేలు అనేది ధర చెప్తా ఉన్నారు దీనికి. సో విత్తన పొట్టేలు, ఇవన్నీ విత్తన పొట్టేలు. మాంసం ధరలు లెక్క పెట్టుకుంటే రాదు అసలుకి. ఏ కిస్కా భాయ్?
సదాయింది.
సార్ గురుగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీరు కనబడలేదా, నేను కనబడలేదా?
లే, నిన్న వారం ముందు వారం వచ్చిందా?
అంతకుముందు వారం వచ్చారు, నేనే రాలేదైతే.
మీరు వచ్చిందా?
సరే, ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా?
ఇంకా పల్లె
ఇంకా పళ్ళు వేయలేదు. ఎంత వెయిట్ ఉంటుంది ఇది?
ఉంది ఒక యాభై కేజీలు.
యాభై కేజీలు ఉంది. సో ఈయనవి ఏంటంటే బక్రీద్ కాన్సెప్ట్లో పెంచేటివి, బ్రీడర్ కోసం తక్కువ ఉంటాయి, బక్రీద్ కాన్సెప్ట్లో పెంచేటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. హెవీ సైజులో ఉంటాయి. ఒక యాభై పైన అనేది లైవ్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు వేయలేదు ఇంకా, వేసిందా?
లేదు,
పళ్ళు వేయలేదు ఇంకా. ఎంత చెప్పినారు నా ఇది?
ముప్పై ఐదు చెప్తా ఉంది.
ముప్పై ఐదు వేలు. సో వెయిట్ గెయిన్ ఇంకా అవుతుంది ఇది. ఫిఫ్టీ ప్లస్ అనేది లైవ్ వెయిట్ ఉంది. థర్టీ ఫైవ్ థౌజండ్ का आस्किंग प्राइस है भाई इसका. काफ़ी बड़े साइज का जानवर रहते हैं भाई के पास. बकरीद के टाइम पे वो सब रिवील होते बाहर, और थोड़ा टाइम है, బక్రీద్ ఇంకా టైం ఉంది కాబట్టి అప్పుడు బయటకు వస్తాయి. ప్రస్తుతానికి కోళ్ళ సీజన్ నడుస్తుంది. సో ఆ రెండు కూడా చూసుకుని వద్దాం ఒకసారి, అన్నగారివే ఇది కూడా. సో వీటి జత మీద అడుగుదాం. సో రెండింటి మీద అడుగుదాం. అక్కడ ఒక పొట్టేలు ఆగి ఉంది, అది వెళ్ళి దాన్ని కూడా చూసుకుని వద్దాం. ఈ రెండు, అది అవతలది పళ్ళు వేసి ఉంటుంది, ఇది కూడా వేసి ఉంటుంది. అది ఆరు పళ్ళ మీద ఉంది, ఇది రెండు పళ్ళ మీద ఉంది.
ఇది రెండు బోళ్ళు.
సో ये दो दांत का है, ये छह दांत का है. क्या दाम बोलते बताने की कोशिश करेंगे. ఏం చెప్పినారు బాబాయ్ ఆరు పళ్ళది?
నలభై ఐదు
నలభై ఐదు వేలు. ఇది
ముప్పై ఐదు.
ఆరు పళ్ళ మీద ఉండేది నలభై ఐదు వేలు చెప్పినారు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలు అనేది చెప్పినారు. సో not bad, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సో బాషా బాయ్ బా, ఆ పొట్టేళ్ళు కూడా చూడాలా ఒకసారి. పొట్టేళ్ళు బాగుంది కానీ రంగు అంతా కొమ్ముపోయింది. ఒక్క నిమిషం చూద్దాం.
ఇరవై నాలుగు వేలు చెప్పాను.
ఎంత?
ఇరవై నాలుగు.
సో దీనికి కొమ్ము కొద్దిగా తేడా ఉందండి. పొట్టేలు నేను చూపిస్తాను ఒకసారి చూడండి, చాలా బాగుంది పొట్టేళ్ళు. ఇలాంటివి కనిపించడం కొద్దిగా కష్టమే. సో ఇటు చూడండి, అన్నీ కలిసి కనిపించాలంటే కష్టమే విత్తన పొట్టేళ్ళు. కొద్దిగా ముందుకు లాగండి, పనికి రాదు. అదే అంటున్నా, ఇలా అన్నీ కనిపించాలంటే కష్టమే. సో చూడొచ్చు ఇది ఎలా ఉందో. కాదు అదే నేను అంటున్నా, ఇవన్నీ కలిసి దాంట్లో ఉంటే చాలా బాగుంటుంది అంటున్నా. చాలా బాగుంది పొట్టేలు. అలాగే సలాం आ रहा हूँ भाई, एक मिनट आ रहा हूँ, इधर भाई को बता ले आ जाता हूँ. సలాం అలైకుం భాయ్. అన్నా ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? ఇంకా పళ్ళే ఇలా. సో ముఖం నలుపు ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది. పాల పళ్ళ మీద ఉంది. సో ఆతా హూँ, ఉధర్ को जाता हूँ.
జోళ్ళు చూడొచ్చు మీరు, చాలా బాగుంది. విత్తన పొట్టేలు అనేటప్పటికీ వెనకాల కాళ్ళు, తర్వాత కొమ్ములు, ముందర మొఖము, ఈ ఒంటి మీద బొచ్చు, ఇన్ని లెక్కలు వేస్తారనమాట. ఎంత చెప్పినారు నా ఇది? ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. ఇరవై ఐదు వేలు బేరం. ఓకే అన్న. సో ఇదిగో మన భాయ్ దగ్గరకు వచ్చేసాం మనం. ఈయన్ని కూడా ఒకసారి కలుద్దాం. సో పొట్టేళ్ళు పెద్ద సైజు ఉంది, అక్కడ ఏదో బేరం జరుగుతూ ఉంది. రమణన్న ఇక్కడ ఉన్నాడు, సింగమా? ఇదిగో ఇక్కడ ఏదో బేరం జరుగుతూ ఉంది ఇక్కడ. జరా సైడ్ కు నికాలో భాయ్. क्या दांत पे है भाई? आ? दो दांत पे। जर्रा हूँ सामने सरकाते। हाँ, దో దాంత్ కా జాన్వర్. మంచి హైట్ ఉంది పొట్టేళ్ళు, హైట్ ఉంది, హైట్ ఉంది. ఫస్ట్ ముప్పై ఐదు వేలు బేరం, థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ అన్నా. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సైజు బాగుంది, ఎత్తు బాగుంది, బరువు బాగుంది. సో చూద్దాం ఒకసారి అన్నగారిది ఇది. సో రమణ అన్నది బేరం జరుగుతూ ఉంది. ఎంత తెగుతుంది. హ్యాపీ న్యూ ఇయర్ నా, సేమ్ టు you. So అన్న అలీఖాన్ అన్న. సో బేరం జరుగుతుంది, ఏం బేరం జరుగుతుందో విందాం వెళ్ళేసి ఒకసారి. సో ఈ పొట్టేలు చూద్దామండి. ఇది మంచి సైజులో ఉంది. ఇది ఈరోజు భారీ పొట్టేళ్ళే వచ్చినాయి, మీరే చూడాలా ఎలా ఉన్నాయి అనేది. సో మొత్తం ఫుల్ బ్లాక్లో ఉంది పొట్టేళ్ళు, అవి మాత్రం కొద్దిగా వైట్లో ఉన్నాయి. సో ముఖం పర్వాలేదు, కొద్దిగా సైజ్ కొద్దిగా అటు వెనక్కనన్నా. ఓ సారీ అన్న. ఇప్పుడు చూడొచ్చండి మీరు, ఇటు పొట్టేళ్ళు వెడల్పు ఉంది, ఎత్తు బాగుంది. ఆతా బాయ్ వస్తున్నా. సో మంచి సైజులో ఉంది. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? రెండు పళ్ళు. ఏదన్నా ఒకసారి చూసుకున్నా. అబ్బా, రెండు పళ్ళ మీద ఉందండి పొట్టేళ్ళు. చాలా అంటే చాలా సైజు ఉంది. ధర ఎంత చెప్తారో చూడాలా, ఒకసారి వినుకుందాం. ఏం చెప్పినారన్నా? ముప్పై ఎనిమిది వేలు. అడగొచ్చు, బేరం చేయవచ్చు. ఆ రెండు పళ్ళ మీద ఉండేది అంత లైవ్ వెయిట్ ఉండేసి అంత జాడు జంపు ఉందంటే ఓకే. ముప్పై ఎనిమిది వేలు. తీస్తా అన్నా, చాలా రోజులు అయిపోయిందన్నా, మీరందరూ కనిపించకపోతే ఎట్టా? నేనే రాలా అదే అంటున్నా. మన వాళ్ళందరినీ కలవడం మిస్ అయిపోయాను కదా చాలా రోజుల నుంచి. చాలా రోజులు అయిపోయింది బాబాయ్. సో మీది ట్వంటీ ఫైవ్ కాదు నా చెప్పింది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిటా?
అది కాదు, అది వేరే.
అది వేరేదా?
ఇది ఇప్పుడు దగ్గర మళ్ళీ పోయా.
అచ్చచ్చా. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందనా?
ఇదే రెండు బుల్లకి వచ్చినది. ఇంకా ఎకరాల
ఇది ఇప్పుడు ఇంకా రాలా, రెండు పళ్ళకి వచ్చింది ఇది. సో ఇది కూడా చూద్దాం. బ్రీడర్స్ అనేటప్పటికీ అన్ని లెక్కలు చూసుకోవాలా. సో ఇది కూడా బొచ్చు కొద్దిగా తక్కువగానే కనిపిస్తూ ఉంది. ఎంత చెప్పినారు నా ఇది? నలభై వేలు. So forty thousand asking price. ఇలా ఇలా చూడాలా పొట్టెల్ని, ఇలా పొడుగు చూడాలా, ఇట్ట ఎత్తు చూడాలా, రంగు అన్ని రకాలుగా ఉంటే దాని ధర చాలా పైకి వెళ్ళిపోతుంది. అలాంటివి చాలా తక్కువ కనిపిస్తాయి, చాలా అంటే చాలా తక్కువ కనిపిస్తాయి. చాలా బాగుంది ఇది. ముప్పై ఎంత? నలభై రెండు వేలు, నలభై నలభై వేలు బేరం అనేది చెప్పినారు ఇది. సో అన్నగారిది రెండు పొట్టెలు చూపించాం. సో ఇది ఒకటి ఉంది బాబాయ్ దగ్గర, ఇది కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి.
సో ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? పాల పళ్ళు ఇంకా ఇది. సో పాల పళ్ళ మీద ఉందంట పొట్టేళ్ళు. ఇటు నుంచి చూద్దాం ఒకసారి, చూపిద్దాం. సో ముఖం కూడా మనకు కనిపిస్తుంది బాగానే.
డెబ్బై డెబ్బై సార్లు అయ్యా.
సో ఎంత చెప్పినారు బాబాయ్ ఇది?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌజండ్గా దామ్ అయిపోయి ఇసుక. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో అన్న దగ్గర ఇంకొకటి ఉంది ఇక్కడ. సో దీన్ని కూడా చూసుకుందాం. కొమ్ములు అయితే చాలా పెద్దవి వచ్చేస్తున్నాయి.
మళ్ళీ
సో ఉండి ఉండి అక్కడే బాగా కనిపిస్తుంది, అక్కడే బాగా కనిపిస్తుంది. శంకర్ అన్న
అదో వెంకటేశం బాగా
తీసుకుంటాను. ఎన్ని పళ్ళ మీద ఉంది? రెండు పళ్ళ మీద ఉంది ఇది కూడా. సో ఎంత చెప్పినారన్నా? ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ థౌజండ్గా దామ్ అయిపోయి ఇసుక. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. నమస్తే అన్న, ఎటు వెళ్ళిపోయారు? దాని మీద ఎక్కి రావచ్చు కదా, మీరు నడిపించుకుని వస్తున్నారా?
కాలు
ఎక్కేశారు కూడానా?
కాలు కుడుతున్నావే, దాని మీద ఎక్కని చెప్పు.
అదే అంటున్నా, దాని మీద ఎక్కి రావచ్చు కదా.
అది అది నిలబడదంట, ఇది ఎక్కి దానికి దాని ఎక్కువ బాగా పనిచేస్తుందని చెప్పు.
సో చూపిస్తాం, చాలా సైజు ఉందండి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
పళ్ళు పళ్ళు కడవుతా ఉన్నది.
కడాలు వేయాలా వేసేసిందా?
వెయ్యాల.
వేయాలా?
ఆరు బోల్తో
ఆరు పళ్ళ మీద ఉంది. సో పొట్టేళ్ళు చాలా వెయిట్ ఉంది, పొట్ట కూడా డిఫరెంట్గా ఉంది దీనికి కొద్దిగా. సో ముఖం చూపించుకుందాం.
నువ్వు ఎక్కువ ఎక్కువ పల్లి లేకపోతే యూట్యూబ్ భలే చెప్తున్నారు, వీడియో నేను తక్కువ కొడతారంటున్నారు స్వామి.
నా చెప్పినా చేసినా కానీ ఇక్కడ ఇవ్వాలి కదా. సో బాగానే ఉంది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి, ఇది సైజు ఉంది. నువ్వు నలభై చెప్పినా నేను ఇరవై చెప్పినా కొనేవాడు ఇష్టం, అది అతను బేరం చెప్పే లెక్క ప్రకారం ఉంటుంది. ఎలా చెప్పినారు నా ఇది?
ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు, థర్టీ త్రీ థౌజండ్కి ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి. పొట్టేళ్ళు బాగుంది, ఇది సైజులు ఉంది. ముప్పై మూడు వేలు అనేది బేరం చెప్పినారు. ఇంకేమున్నాయి అడిగి చూసుకుని వద్దాం. సో అందరినీ ఒకసారి చూపించుకుని వచ్చేద్దాం. చాలా రోజులు అయిపోయింది వచ్చేసి ఇక్కడికి. సో మనం ఫ్రీగా ఉంటే ఇలా ఉంటుంది.
పెద్ద మా పెద్ద చూద్దురా,
అవును, ఏదో రమణన్నది అయిందా అవ్వలేదా?
మా పెద్ద పోయి అందరికి ఆయన పెద్దవాడు అందరికంటే.
సుబ్బరాయుడు గారు మార్కెట్లో సీనియర్, ఇద్దరిని తీసుకోవాలా? ఏం బాబా ఎలా ఉన్నారు, బాగున్నారా? మిమ్మల్నే మిమ్మల్నే
నిన్నే
ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం పొట్టెలు లేదా మీది ఈరోజా? లేదా ఈరోజా? సో చూద్దాం అయితే, అంతా బాగానే కదా? సంతోషం.
నలభై ఏళ్ళు పొట్టేలు అమ్ముతా
సో విత్తన పొట్టేలు వైట్ కలర్ ఉంది ఇది.
నలభై ఏళ్ళు చెప్తాడు.
నలభై వేలు చెప్తున్నారా? చూద్దాం, అడుగుదాం ఎంత చెప్తారు అనేది. సో పల్లా పల్లా అంటారండి దీనికి, ఫుల్ వైట్లో ఉంటుంది. ఇది కూడా మంచి జాడు ఉంది. ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది?
నలభై
ఉండి ఇరవై ఆరు వేలు. సో ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేసి చెప్పినారు. పల్లా వస్తుంది, ఫుల్ వైట్లో వస్తుంది. దీనికి బక్రీద్ టైంలో కడిగి కొమ్ములకి రంగులు గింగులు వేస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఆ కాన్సెప్ట్లో ఎక్కువగా నడుస్తుంది ఇది. సో చూసుకుని వద్దాం ఇంకా.
సో ఇటు పక్క ఉన్నాయి కొన్ని. ఏ రమణ అన్నాడా? ఏమన్నా వదలలేదా తాడా రమణన్నా? వదల్లా వదల్లా?
ఇది కాదు, నాది అయిపోయింది.
అదే ఎంత ముప్పై రెండున్నర అంటున్నారు, మూడున్నర అంటున్నారు. ముప్పై రెండు వేలకి వెళ్ళిపోయింది. ఓకే,
ఏం చేస్తా, నా కొల్ల మీద కానీ కొడాడతా
చాలాసేపు పోరాడాడు అయితే. సో ఇది చూపించాను కదా, చూపిలేదా? ఓకే, కొద్దిగా వెనక్కి లాగండి కొద్దిగా.
రోజు చూస్తానమ్మా.
ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? పాల పళ్ళు. సో పాల పళ్ళ మీద ఉందండి పొట్టలు వచ్చేటప్పటికి. సో దిట్టంగా ఉంది పొట్టలు చూడడానికి. ఎంత చెప్పినారు నా ఇది? ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ కా దామ్ అవి ఆస్కింగ్ ప్రైస్. ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. చూద్దాం, ఒకటి ఇప్పుడు ప్రస్తుతానికి అమ్ముడు పోయింది కాబట్టి దాని గురించే మాట్లాడదాం. నమస్తే అన్న, చాలా రోజుల తర్వాత ఎలా ఉన్నారన్నా? బాగున్నారా?
డీజిల్ కూడా డబ్బులు రావడంలే,
డీజిల్ కూడా డబ్బులు రావటం లేదు, వ్యాపారం లేదా?
ఏం చేస్తామన్నా?
మరీ సప్పంగా అయిపోయింది బేరం వచ్చేటప్పటికి.
ఏ మరి అధ్వానం అయిపోయిందా?
సో ఇందాక పొట్టేలు అమ్మారు కదా, మీరు ఎంత చెప్పారు బేరం? అది ముప్పై ఏడు వేలు చెప్పారు, ముప్పై రెండు వేలకి ఇచ్చారు.
ముప్పై ఏడు.
సో రోజుని బట్టి వదిలేస్తూ ఉండాలా? సో పోలేదు,
ఏం చేస్తామన్నా, గొల్ల మీద కానీ కొడాడుతా అంటే ఏం అనలేం కదా, సంతోషంగా ఇవ్వాలా, బాధపడితే వేయకూడదు.
ఇవ్వాల్సి వచ్చింది
వాళ్ళు కూడా రెండు రోజులు నాలుగేళ్ళు రెండు సంవత్సరాలు ఏలుకోవాలి కదా.
అంతే కదా. సో ఇది ఏందిరా?
ఇది ఇరవై ఐదు వేలు చెప్తాను. అవునా?
ఇరవై ఐదు వేలు. సో ట్వంటీ ఫైవ్ థౌజండ్ కదా అమ్మాయి. ఎన్ని తెచ్చారు ఈరోజా?
ఏడు
ఏడు పోయినాయా? సంతోషం కదనా, ఆ ఏడున్నర గంటల్లో ఆరు పొట్టేళ్ళు అమ్మేశారంటే.
అంతే, మనం ఇచ్చేస్తాం. ఐదు సార్లు పైసలు వెయ్యి వస్తుందో వెయ్యి పోతుందో
అదే కదా, అంత షార్ట్ టైంలో ఇచ్చేసి ఆరు పొట్టేళ్ళు అమ్మేసి మార్కెట్ లేదంటుంటే సంతోషం.
అయిపోయినా. ఇది ఒకటి ఉంది ఇంకా.
అన్న కొన్ని షార్ట్ వీడియోలు తీసుకుంటానండి. మార్కెట్ ఇప్పటికే ఇరవై నిమిషాలు వీడియో వచ్చేసింది. ఆ రెండింటిని తీసుకోలేదు. అలాగే అన్న బండి దగ్గర ఉన్నాడు ఆయన, ఆయన్ని కనిపించేసి వస్తాను. ఒక ఐదు నిమిషాలు రమణ వస్తాను. సో అన్న వాళ్ళకి ఈరోజు అమ్ముడు పోలేదంట పొట్టేళ్ళు. వీళ్ళు తీసుకుని వచ్చాము, ఇరవై వేలకు అడుగుతున్నారు, ఇరవై ఐదు వేలకు అడుగుతున్నారు అంటున్నారు. సో తర్వాత మాట్లాడదాం, కొద్దిగా బిజీలో ఉన్నారు అన్నగారు. ఏదైనా హెల్ప్ చేయాలనా? ఎత్తేస్తున్నారా? సో ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, వీటిని చూపిలేదు. ఒకదాన్ని చూపించాను అనుకుంటా, ఇంకో దాన్ని చూపిలేదు. దాన్ని తీసానా? దాన్ని తీయలేదు. సరే తీసుకుందాం ఒకసారి. సో రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, రెండింటి కూడా చూపిస్తాను ఒకసారి. చాలా బాగానే ఉన్నాయి రెండు పొట్టేళ్ళు కూడా. సో వెనకాల వైట్ ఉంది కొద్దిగా బ్లాక్కి బదులుగా. ఒకసారి అడుగుదాం మనం. అందరినీ చూపించుకుంటాను, చాలా రోజులు అయిపోయింది వచ్చేసి. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? ఇది పాల పళ్ళ మీద ఉంది. ఎలా చెప్పినారనా? జతనా ఒకటా? సో జత, సో జత రెండు ఒకేలాగున్నాయి ఇవి.
ఏదంటే బ్రీడర్స్కి యూస్ చేసేటప్పుడు ఇలా బొచ్చు స్మూత్గా ఉండాలి. అన్ని పొట్టేళ్ళకి మీకు అలా కనిపించదు. అది బొచ్చు తక్కువ ఉండేసి వెనకాల ఫుల్ బ్లాక్లో వచ్చి కొమ్ము బాగా తిరిగి ఉంటే ధర ఎంతైనా పెడతారు బ్రీడర్స్. నేను చూసిన బ్రీడర్ వచ్చేసి ఒక పల్లెలో రైతు పెట్టింది డెబ్బై వేల రూపాయలు. అది చూసి కూడా ఇంచుమించు ఆరు సంవత్సరాలు అయిపోతుంది. ఆ క్వాలిటీ ఉంటే ఎంతైనా పెట్టడానికి సిద్ధమవుతారు రైతులు వచ్చేటప్పటికి. సో ఇది రెండు కూడా చాలా బాగానే కనిపిస్తున్నాయి. పేరు వచ్చేసి యాభై రెండు వేలు అన్న, యాభై ఆరు వేలు. సో జత వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నా. అది కూడా పాల పడలేదా, పళ్ళేసిందా? అది కూడా పాల పడలేదు. సో రెండు కూడా చాలా ఎత్తులో చాలా బాగున్నాయండి. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ కా ఆస్కింగ్ ప్రైస్ బతా రే భయ్, కాఫీ అచ్చా హై. సో యాభై ఆరు షా ఇరవై ఐదు నిమిషాల దాకా వీడియో వచ్చేసింది. కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకుందాం, వీడియో ఆపేద్దాం. ఇంకా మంది ఒకటి కోళ్ళ ఛానల్ ఉంది అలీఖాన్ ఆసిల్ ఫారం అనేసి, దానికి షార్ట్ వీడియోలు కావాలా, కొద్దిగా కవర్ చేసుకోవడానికి ట్రై చేద్దాం మనం. నమస్తే అన్నా, ఎలాగున్నారన్నా? బాగున్నారా? చాలా రోజుల తర్వాత. సో వీడియో ఎండ్ చేద్దాం, ఇంకా మళ్ళీ కలుద్దాం మళ్ళీ.